ఈరోజు మనం కీర్తనల గ్రంథం 65 అధ్యాయం 11వ వచనం చూసుకుందాం. అక్కడ రాయబడిన విషయం, సంవత్సరము నీ దయా కిరీటమును మాకు ధరింపచేస్తున్నావు, నీ జాడల సారము వెదజల్లుచున్నది అని చెప్పి రాయబడి ఉంది. చూడండి, సంవత్సరము ఆయన దయారసపు కిరీటాన్ని మనకు ధరింపచేశాడు ఆయన. ఆయన జాడల సారం వెదజల్లుచున్నదని రాయబడి ఉంది. ఈ సంవత్సర కాలము మనం ఇలా జీవించి ఉన్నామంటే, ఈ స్థితిలో ఉన్నామంటే కేవలము దేవుని దయ మాత్రమే. దేవుని దయతోనే మనం జీవించగలిగాం. ఒక్కసారి ఈ సంవత్సరం అంతా నీ గత జీవితాన్ని ఆలోచించే, గత జీవితంలో నీకు కనిపిస్తుంది ఏమిటి? ఎన్నో ఇబ్బందులు అనుభవించావు, వాటిని ఎలా అధిగమించగలిగావు? ఎన్నో ఆర్థిక ఇబ్బందులు అనుభవించావు, వాటిని ఎలా అధిగమించగలిగావు? ఎన్నో అనారోగ్యపు ఇబ్బందులను అనుభవించావు, వాటిని ఎలా అధిగమించగలిగావు? ఎన్నో మానసికమైన వ్యధను అనుభవించావు, దాన్ని ఎలా అధిగమించగలిగావు? దీని అంతటికి కారణం దేవుని దయ. ఆయన ఒక్కొక్క కార్యం విషయంలో నిన్ను విడిపించిన విధానమే నీ జాడల సారము. అంటే నీ యొక్క నిస్సారమైనటువంటి జీవితముని ఆయన ఫలింపజేస్తూ ముందుకు నెట్టినటువంటి విధానం అది. కానీ నువ్వేమనుకుంటావు? నీ శక్తి చేత, బలం చేత, ఆరోగ్యం చేత, ధనం చేత జీవించగలిగాను అనుకుంటున్నావు. అది జరిగే పని కాదు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే కేవలము దేవుని దయచేతే నువ్వు జీవిస్తున్నావు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకో. ఏ మంచి ఉంది మనలో? ఈ సంవత్సరం చూపుల మీద జయం వచ్చిందా? మన చూపులు మంచిగా ఉంటున్నాయా? ఈ సంవత్సరం మన తలంపుల మీద జయం వచ్చిందా? మనకి తలంపులు మంచిగా ఉన్నాయా? క్రియలు, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి? ఇతరులను సంతోషపరిచేదానిగా ఉన్నాయా? బాధపరిచేదానిగా ఉన్నాయా? నీ క్రియల వల్ల నీ కుటుంబం నెమ్మది అనుభవించిందా? వేదన అనుభవించిందా? ఆవేదన అనుభవించిందా? ఏం చేసింది నీ కుటుంబం? నీ క్రియలు నీ కుటుంబానికి నెమ్మదినివ్వగలిగాయా? చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏం మంచి ఉందని నీవు గొప్పగా జీవిస్తున్నాను అనుకుంటున్నావు. ఏ మంచి లేకపోయినా కేవలం ఆయన దయతో ఆయన నిన్ను జీవింప చేయుచున్నాడు. నువ్వు జీవించి ఇలా ఫలించడానికి గల కారణం కేవలం దేవుని దయే. దేవుని దయే నీకు అలాంటి గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఆయన దయే. కానీ నీవేమో నీ గొప్పతనం అని భావిస్తున్నావు. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. కీర్తనకారుడు చెప్తున్నాడు, నీ దయారస కిరీటమును నాకు ధరింపచేసి ఉన్నావు. చూసారా, దయను ఆయన కిరీటంగా ధరింపచేస్తున్నాడంటే కిరీటం బహు ఘనతకు సూచన. అంటే నువ్వు చాలా ఘనపరచబడినట్లుగా ఆయన దయ నీ మీద కుమ్మరించబడి ఉంది. నువ్వెంత ఘనపరచబడటానికి గల కారణం ఆయన దయే. ఆయన దయచేతే శక్తి చేతనైనను బలిమి చేతనైనను కాదు కానీ కరుణించు యెహోవా చేతనే సమస్తము జరిగించబడుతున్నాయి. ఆ యెహోవా వల్లనే నీ జీవితం ముందు కొనసాగుతుంది. ఏ మాత్రం నీ యొక్క శక్తి నీ యొక్క బలిమి కాదు. చూడండి, చిన్ని పిచ్చుక, ఆ పిచ్చుకను కూడా ఆయన ఘనమైనటువంటి స్థలములో నిలబెట్టడానికి గల కారణం ఆయన మహిమ, ఆయన శక్తి. మన దేవుడు చిన్న పిచ్చుకలను కూడా ఘనముగా చూడగలిగిన దేవుడని ఆయన ఏమంటున్నాడు. ఆయన ఇదిగో పిచ్చుకలు ఒక్కటి కూడా ఆయన ఆజ్ఞ లేనిదే నేల రాలదు అని చెప్తున్నాడు ఆయన. అవును, కేవలం ప్రతి దానిని ఆయనే నిర్వహిస్తున్నారు. ఆయన ద్వారా, ఆయనతో, ఆయన వల్లనే సమస్తం జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకో. ఎప్పటికీ కూడా నీ గొప్పతనం కాదనే సత్యాన్ని నువ్వు ఏ రోజు గ్రహించగలుగుతావో ఆ రోజు ఖచ్చితంగా నువ్వు దీవెన అనుభవించగలవు. కేవలం ఆయన దయే. ఆయన ఎవరిని కనికరింపనై ఉన్నారో వారిని కనికరించి, ఎవరు వెడల జాలిపడనై ఉన్నారో వారి వెడల జాలిపడి ఆయన మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తున్నారు. ఆయన మనకి నెమ్మదికరమైన జీవితం దయచేయటానికి కేవలము ఆయన దయే. ఒక మనుషుని యొక్క ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ఆ అంజూరపు చెట్టుని కాయలు కనిపించట్లేదు తోట యజమానుడికి. అప్పుడు తోట యజమానుడు ఏమన్నాడంటే, తోటమాలిని పిలిచి, అయ్యా, ఈ అంజూరపు చెట్టు వల్ల ఈ భూమి వ్యర్థమైపోతుంది, దీన్ని నరికి అని చెప్పాడు. అప్పుడు తోటమాలి ఏమంటున్నాడు, అయ్యా, దీని చుట్టూ తవ్వి వేరువేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని వేళ నరికివేద్దాం అని చెప్పారు. అప్పుడు తోట యజమానుడు సరేనయ్యా కానీ అన్నారు. కారణం ఏంటి? ఫలిస్తుందేమో అని ఎదురు చూస్తున్నాడు తోటమాలి. ఫలించడం కొరకు ప్రయాసపడుతున్నాడు. అలాగే నువ్వు ఫలించడానికి, దీవించడానికి యేసు క్రీస్తు వారు నీకు మరొక సంవత్సరం ఇవ్వబోతున్నారనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహా దయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రాబో సంవత్సరమైన ఫలించే జీవితాలు మేము కలిగి ఉంటే మాకెంత మేలు తండ్రి. ఆమేన్.
నీతో జీవించగానే నా.